హ్యాపీ మహిళా శక్తి సంబరాలు, ఇందిరా మహిళా శక్తి సంబరాలకి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి జన్మదిన శుభాకాంక్షలు. అందరూ చెప్పండి.
మహిళల ఐక్యత, ఇందిరా మహిళా శక్తి సంబరాలు.
హన్మకొండ జిల్లాలోని ఎల్కతుర్తి మండలంలో వెన్నెల జ్యోతి వివో అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. రేవంత్ రేవంత్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి గారు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే ఉద్దేశంతో ఈ ఈ వన్ ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా కొన్ని స్కీమ్స్ మనకు తీసుకొచ్చాడు. ఆ స్కీమ్స్ మనం ఏంటంటే ఒకటి ఫిష్ యాడ్ అని, ఇంకొకటి పావుల వడ్డీలు తిరిగి రావడం. మనకు కొన్ని సంవత్సరాలుగా కాకుండా ఇప్పుడు ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి పావుల వడ్డీలు తిరిగి రావడం అదొకటి. వడ్డీ లేని రుణాలు, సోలార్ యార్డు మన సూరారం గ్రామంలో, ఎల్కతుర్తి మండలంలోని సూరారం గ్రామంలో నిర్వహించడం జరిగింది. క్యాంటీన్ క్యాంటీన్ ఎల్కతుర్తిలో క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరిగింది. ఇలాంటివి ఇంకా ఎన్నో కొత్త కొత్త యార్డ్లు చ రావడం జరిగింది. మనం చేయి గుర్తుకు ఓటేసినందుకు మనం చే లేడీస్ అనేవారు చెయ్యి ఎత్తంగానే బస్ ఆపి మనం ధైర్యంగా బస్ ఎక్కి కూర్చునే అవకాశం మనకు రేవంత్ రెడ్డి సార్ మనకు కల్పించారు. ఇందుకు మనం ఆ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకోవాల్సిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం ఎల్కతుర్తి గ్రామంలో వెలుగుజ్యోతి వివో నుండి మాట్లా మహిళా సభ్యురాలుగా మాట్లాడుతున్నాను. ఈరోజు మహిళా శక్తి ఇందిరా మహిళా శక్తి సంబరాలు జరుపుకుంటున్నాము.
నమస్కారం అండి. మాది హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం అండి. మేము ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు చేపట్టిన గత సంవత్సరము యొక్క విజయ మా మహిళలకు ఇచ్చిన ప్రతి ఒక్క ప పదవి ప్రతి ఒక్క వాటి మీద కూడా ప్రతి ఒక్క అవకాశాన్ని మేము ఉపయోగించుకొని దాని మీద మేము ఈరోజు ఇందిరా మహిళా శక్తి సంబరాలు అనేది ఘనంగా చే జరుపుకోవడం జరుగుతుంది మా ఎల్కతుర్తి గ్రామంలో. మేము మాకు చే మాకు ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా మేము చేయి గుర్తుకు ఎట్లయితే ఓటేసినామో మాకు చేయితో అంతా మేము ఉన్నాము అని మాకు హామీ ఇచ్చినట్టుగా ప్రతి ఒక్కటి కూడా స్కీమ్లో మాకు ఎన్నో చేస్తున్నారు. దానికి గాను ముఖ్యంగా మాకు మహిళలకు బస్ సౌకర్యం అనేది కల్పించడం జరిగింది. ఆ బస్ సౌకర్యంలో ప్రతి మహిళ ఎప్పుడు కూడా బయటికి వెళ్ళని వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా మేము ఇది చూస్తాం అది చూస్తాం అన్ని చూ చూస్తున్నారు. అంటే అందరి కూడా ఎంతో తెలివి పెంచే విధంగా చేసిర్రు. రేవంత్ అన్నకి ఎప్పుడు కూడా మేము మా మహిళలందరం కూడా కృతజ్ఞతగా ఉంటాము. ఇంకా ముఖ్యంగా మనకు మాకు గత సంవత్సరంలో ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా మేము ఎంతో సంతోషంగా అన్నిట్లలో విజయం పొందినాం. మా బస్ స్టాండ్లో కూడా మేము క్యాంటీన్ అనేది నిర్వహించుకోవడం జరిగింది. మా మండలంలో మేము సోలార్ కూడా మాకు ఇవ్వడం, ఎంతో ఖరీదైన భూమి మాకు నాలుగు ఎకరాలు ఇచ్చి ఒక నాలుగు కోట్ల భూమిని కూడా మాకు ఇచ్చి మాకు సోలార్ పెట్టించడం కూడా మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మాకు రేవంత్ అన్న ఇవ్వడం కూడా మాకు ఆ ప్రభుత్వం రావడం కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది మా మహిళలందరం కూడా. ఇంకా ఈరోజు ముఖ్యంగా సీతక్కది బర్త్డే కాబట్టి ఆ రోజు మేము ఇంకా ఈ సెలబ్రేషన్ చేసుకోవడం ఇంకా చాలా సంతోషంగా ఉంది అండి. ఆ సీతక్క కూడా మా మహిళలందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈ ప్రభుత్వానికి మేము ఎల్లవేళలా ఎప్పుడు కూడా మేము కృతజ్ఞతగా ఉంటాం. ఇంకా మా మహిళలకు ఎన్నో తీసుకొచ్చి మమ్మల్ని ఇంకా అభివృద్ధి చెందించాలని ప్రతి ఒక్క మహిళను కూడా ఆ అన్న ఆశయాల మేరకు కోటీశ్వరం చేస్తా అని వారు చెప్పినట్టుగా మేము కూడా ఆ అన్న చెప్పిన పనులన్నీ కూడా చేసుకుంటూ మేము కూడా కోటీశ్వరులను అవుతాము. ఈ ప్రభుత్వం ఏ చెప్ ఏ పని చేసినా కూడా మేము వాటికి మేము పనులు చేసుకుంటూ ప్రతి ఒక్కరం కూడా అభివృద్ధి చెందుతామని అనుకుంటూ మా మహిళలందరి తరఫున మరొకసారి ప్రభుత్వానికి మరియు మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు ముఖ్యంగా మా మా మంత్రి గారు, మా ఎమ్మెల్యే గారు మాకు మంత్రి అవ్వడం చాలా సంతోషంగా ఉందండి. మా మంత్రి గారికి కూడా, మా పొన్నం ప్రభాకర్ గారికి కూడా ముఖ్యంగా అభినందన, మేము అందరం కూడా వారికి కృతజ్ఞతగా ఉంటాము. వారందరికి కూడా మరొక్కసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మా మహిళలందరి తరఫున ఈ సంబరాలు చాలా ఘనంగా చేసుకుంటున్నాము. దీనికి వారి యొక్క మా మా అందరి యొక్క విజయము వారిదే అనేది మేము తెలియజేస్తూ thank you.
తినిపించుకో తినిపించుకో అక్క. ఓకే, ఇంకోళ్ళకి తినిపించుకోండి అమ్మ తీసుకొని. ఓకే.